హలో స్నేహితులు, భారతీయ వంటగది గర్వంగా భావించే బంగారు నెయ్యి లేదనంది పురాతన సూపర్ ఫుడ్ అని మీకు తెలుసా? ఈ రోజు మన ఈ పవర్ ప్యాక్డ్ నెయ్యి యొక్క మొత్తం కథను నేర్చుకుంటాము, దాని ఉపయోగాలు, ప్రయోజనాలు మరియు కొన్ని ప్రతికూలతలు. నెయ్యిని ఒకే విధంగా కాకుండా అనేక రూపాల్లో ఉపయోగించవచ్చు. దీని సర్వసాధారణమైన ఉపయోగం ఏమిటంటే దీనిని కాయధాన్యాలు, రోటీ లేదా బియ్యంలో జోడించడం. ఇది ఆహారం యొక్క రుచి మరియు పోషణను పెంచుతుంది. మరొక రూపమాచారాలలో దాని ఉపయోగం, ఇక్కడ ఇది స్వచ్ఛత యొక్క చిహ్నంగా పరిగణించబడుతుంది మరియు దీపం వెలిగించడానికి ఉపయోగించబడుతుంది. ఆసక్తికరమైన విషయం, నెయ్యి ప్రపంచంలోని పురాతన ఆహారాలలో ఒకటి. ఇది మన వేదాలలో కూడా ప్రస్తావించబడింది మరియు వేలాది సంవత్సరాలుగా ఆహారంగా మాత్రమే కాకుండా ఆయుర్వేద ఔషధాలలో మరియు మతపరమైన ఆచారాలలో కూడా ఉపయోగించబడింది. దీనిని తరచుగా ఆయుర్వేద మందులతో కలిపి తీసుకుంటారు, ఎందుకంటే ఇది మూలికల లక్షణాలను శరీరంలోకి లోతుగా ప్రసారం చేయడంలో సహాయపడుతుంది. నెయ్యి పోషకాల నిధి మరియు కొన్ని భారీ ప్రయోజనాలను కలిగి ఉంది. మన కళ్ళు, చర్మం, ఎముకలు మరియు రోగనిరోధక శక్తికి అవసరమైన విటమిన్లు ఏ, డి, ఈ మరియు కే వంటి కొవ్వులో కరిగే విటమిన్ల యొక్క అద్భుతమైన మూలం ఇది. ఇందులో బ్యూటరిక్ యాసిడ్ అనే షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది. ఇది మన ప్రేగుల ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది మరియు జీర్ణక్రియను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఒక ప్రత్యేకమైన విషయం, వెన్న మరియు చాలా నూనెల కంటే నెయ్యి యొక్క పొగ బిందువు సుమారు 218 బ్యాడెనోరి ఉంటుంది. అంటే అధిక వేడి మీద వేడి చేసినప్పుడు కూడా ఇది సులభంగా బర్న్ చేయదు మరియు హానికరమైన పదార్థాలుగా మారిపోతుంది. ఇది వేయించడానికి మరియు వేయించడానికి సురక్షితమైన ఎంపికగా మారుతుంది. ఇది కీళ్లలో సరళతను నిర్వహించడానికి మరియు సహజంగా చర్మాన్ని తేమగా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. కానీ స్నేహితులారా, ఏదైనా అధికంగా వినియోగించడం మంచిది కాదు. నెయ్యి కొన్ని ప్రతికూలతలను కూడా కలిగి ఉంటుంది. ఇందులో సంతృప్త కొవ్వు మరియు కేలరీలు పుష్కలంగా ఉన్నాయి. దీనిని ఎక్కువగా తీసుకోవడం వల్ల బరువు పెరుగుతుంది మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా ప్రభావితం చేస్తుంది, ముఖ్యంగా మీ జీవనశైలి నిశ్చలంగా ఉంటే. పాల ఉత్పత్తులకు తీవ్రమైన అలర్జీలు ఉన్నవారు దీనిని జాగ్రత్తగా తీసుకోవాలి. ముఖ్యమైన సమాచారము, నెయ్యి నాణ్యత ఎల్లప్పుడూ పాలు నాణ్యతపై ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా దేశీయ ఆవు పాలతో తయారైన మంచి నాణ్యత గల నెయ్యిని ఎప్పుడూ వాడాలి. నిజమైన నెయ్యి యొక్క ముఖ్యాంశం ఏమిటంటే ఇది గది ఉష్ణోగ్రత వద్ద స్వల్పంగా ధాన్యంగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, నెయ్యి చాలా ఆరోగ్యకరమైన కొవ్వు, కానీ దీనిని ఎల్లప్పుడూ రోజుకు 100 టీ స్పూన్ల వంటి సమతుల్య మొత్తంలో తీసుకోవాలి. మీరు దీన్ని మీ ఆహారంలో సరిగా చేర్చుకుంటే అది మీ ఆరోగ్యానికి ఒక వరమని నిరూపించవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చితే అప్పుడు లైక్ చేసి తదుపరి వీడియో ఏ అంశం చేయాలో కామెంట్స్లో చెప్పండి.